మా అందరికి ఈమెనే Toilet going very bad.
సావిత్రక్కన.
Home tour, my home tour. తోమలేని బోగెలు, కడగలేని చిప్పలు, అయిపోయిన డబ్బాలు. అందరికి ఈమెనే ఇన్స్పిరేషన్. ఈమె చూసుకొని మేము అన్ని కేస్తుంది ఫ్రెండ్స్.
కామెడీ బాగా చేస్తారు.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మా తమ్ముళ్ళతోనే ఉంది వీడియో మొత్తం. కామెడీగా ఇల్లు చూపించినాము, నవ్వుకోండి మరి.
దోస్తులు, ఇవాళ మా పెద్ద తమ్మిని వాళ్ళ ఇంటికి వచ్చిన గృహప్రవేశం అని మొన్న అయింది కదా, కొత్తింటి దావతు, ఆ ఇంటికి వచ్చిన. ఆవిడ మా కోడలు తయారవుతారు స్కూల్కి.
పెద్ద తమ్మిని వాళ్ళ కొడుకు అల్లుడు.
సప్పుడు ఏడిగా ఊ అనడు ఆనడిగా, నా ముఖం చూస్తే ఇట్లా అంటాడు. ఇక మా తమ్ముడు నాష్టా కొనుక్కొచ్చిండు.
తీసుకోక ఇడ్లీ
తిని తిని పొద్దు పొద్దుగల కొనుక్కొచ్చి తిని, నాకేం వద్దు కానీ
అయితే తినక
జ్వరాలు వచ్చినాయంట పాపం అందరి పిల్లలకి. మా మరదలు కూడా జర శాతం అయితే ఫోన్లో దుకాణం ఉంది మా తమ్మినికి. కాలాకాల్ మెడ్చల్ దగ్గర కాలాకాల్ చౌరస్తుంది కదా, చౌరస్తా మీదే ఉంటుంది బాను మొబైల్. ఇంకా చెప్పు, ఏమేమి ఉంటాయి సౌలతులు చెప్పు.
అన్నీ ఉంటాయి. ఈఎంఐ ఉంటుంది, యాక్సరీస్, రిపేర్ అన్నీ ఉంటాయి మొబైల్స్.
ఇంకేమో పౌచ్కేమో వేస్తావు కదా,
బ్యాక్ స్టిక్కరింగ్ చేస్తా.
ఒకటి ఏదైనా ఉందా షాంపూ చూపిస్తానికి?
షాంపూ లేక ప్రజెంట్ అయితే నా మొబైల్కి ఉంది, నా మొబైల్కి ఉంది.
ఇక్కడదే ఏముంది? మొబైల్ ఎక్స్చేంజా? అట్లా రెండు మూడు చూపి. ఒకటే ఉందా?
ఒకటే ఉంది ప్రజెంట్ అయితే.
దేవుడా, ఇక ఇట్లా అంటే మన ఫోటోలు ఉంటాయి కదా, మన ఫోటో అట్లా ఫోన్ వెనకాల వేసాడు అనమాట ఇట్లా.
స్టిక్కరింగ్ ఇట్లా చెగువరి స్టిక్కరింగ్.
దోస్తులు, ఇంకో తమ్ముడు చాలా బాగుంటాడు, మా చిన్న తాత వాళ్ళ మన్మడు, ఇప్పుడే వచ్చిండు.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క చాలా టాలెంటెడ్. మా అందరికి ఈమెనే,
సావిత్రక్కన.
ఈమె మా అక్క, మా అందరికి ఈమెనే ఇన్స్పిరేషన్. ఈమె చూసుకొని మేము అన్ని చాలా చాలా చేయాలనుకుంటున్నాం, కానీ మా అక్కనే అడ్డుపడుతుంది.
అని మజా బాగా చేస్తున్నాం కలిస్తే, మజాకి ఇదంతా. కానీ కొంతమంది ప్రేమగా ఉంటారు.
ఇంతే మమ్మల్ని తొక్కేస్తుంది ఫ్రెండ్స్. ఈ పెద్దోళ్ళు ఉన్నారే, ఈ పిల్లల ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకోరు.
ఇదంతా కామెడీ కోసం వేసినాం అంతే. కానీ అనుకోకుండా వచ్చింది ఇప్పుడే.
This is my aunty, this old couple, 3 babies. Hi Bhavana Reddy. ఈ దోశలు, ఇడ్లీసు, చట్నీస్ అన్ని చేసేసి తను వెరీ టాలెంటెడ్.
వాళ్ళ వదిన గురించి చెప్తుండు, ఆంటీ గురించి
మా వదిన అంటే ఆంటీ అని పిలుచుకుంటా నేను.
వీడియోలు.
మా మధ్యతరగతి ప్రేమలు అలా ఉంటే ఆంటీ అని పిలుచుకుంటాం. ఆమె కూడా ఫీల్ కాదు అని నన్ను అంకుల్ అనేస్తుంది. మా ఆంటీ ఈరోజు చపాతీ, పూరి, ఇడ్లీ అన్నీ చేద్దామనుకుంది, కానీ టైం సరిపోలేదు, బయట నుంచి తెచ్చేసింది. ఎందుకంటే తను బిజీ కదా, 3 childrens, very busy, any time అల్లరి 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 చిల్డ్రన్స్. My brother ఇప్పుడు తీసుకెళ్ళిండు స్కూల్ గోయింగ్.
మేమైతే అయితే కడుపు ఉబ్బి సస్తున్నాము చెప్పాలంటే.
వాయ్ సిస్టర్, ఎందుకు కడుపు ఉబ్బి నవ్వడం? నార్మల్గా నవ్వు.
కామెడీ బాగా చేస్తాడు, బాగా అటకాయిస్తాడు ఉరికొచ్చి.
This sofa, new sofa. This పిల్లల toilet.
జర నేను వీడియో తీస్తే నువ్వు చెప్పు.
This side children's toilet going very bad. This towel very too much గలీజ్, very ganda. This idli. This aunty
అయ్యో.
put it to hotel. This also a pad and books. Very short length, very small house, very beautiful house. My auntie is there.
Kitchen పరిచయం చేయవా?
My home tour. My home tour. This kitchen. తోమలేని బోగెలు,
అయ్యో.
కడగలేని చిప్పలు,
అయ్యో, నువ్వు అంతా బయట పెడతాట్టున్నావు కానీ.
అయిపోయిన డబ్బాలు,
అయ్యో, ఫేమస్ అవుతాడు సుధాకర్, ఫేమస్ అవుతావు నువ్వు.
అయిపోయిన గిన్నె. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన local aunty house. Okay children better.
అరే అది కూడా వద్దు.
Hi, how my teddy?
అయ్యో.
ఎలా ఉంది? బాగుందా? Okay, thank you. This my aunty goats and bangles.
తీసా చిప్పది, ఆ చిప్ప. ఏ అంతా బయట పెడతావు కదా నువ్వు.
This my small baby goats, aunty goats. Bhavana Reddy is
అయ్యో.
this one, this one, this Mokshu sister, Ashwin, Ashu goats.
Ashu Ashu Anshu Anshu.
Okay, बहुत बहुत है. और my brother.
ఫోటోలు మర్చిపోతురా, లగ్గం ఫోటోలు. ఇగో ఈ ఫోటో నేను చెప్తా.
Hi, hi.
పేర్లు ఎంతమంది వేసిర్రు, ఒక్క ఫోటో పెట్టి ఎంతమంది పేర్లు వేసిర్రు.
ఆయన కూడా ఉండాలా?
ఆయన కూడా ఉండు, అందుకే ఈ ఫోటో ఎంతమంది పేర్లు వేసిరంటే.
చెప్పు చెప్పు ఆ ఫోటో గురించి.
అయితే దీన్ని ఆడుతుంది
ఉస్కుల్ పోయి పంపించొచ్చిండు. చిన్నామనేం జ్వరం వచ్చిందని దోలియలేడు.
ఈవినింగ్ వాడుకోవాలని తీసుకురమ్మన్నారు. This is long length photo. My brother and my aunty marriage photo.
Brother అంటే అంటారు ఏంటన్నా?
Yes, my relation is more. అలా ముందు చేస్తా. Once upon a time my brother is job.
ఇంకో ఫోటో ఉంది, ఇంకో ఫోటో కూడా ఉంది.
ఈ ఫోటో మీకు అర్థం కావట్లేదు. మా ఆంటీ గారి వెనుక చాలా చాలా బలమైన ప్రేమలు ఉన్నాయి. మా అంకుల్, మా అన్నయ్య గారి దగ్గర చాలా ఇంకా ఎక్కువ ఉన్నాయి. అందువల్లనే ఈ ఫోటో సక్సెస్ అయింది. ఈ సక్సెస్ తర్వాతనే దీని వెనకాల ఇంతమంది ఉన్నారు.
అగో.
1 2 3 వరకు వచ్చేసింది. నాన్న ఏమైంది?
థర్డ్ బాయ్ this యువకుడు,
కాబోయే యువరాజు, సామ్రాజ్యానికి
యువరాజు, సామ్రాజ్యానికి ఆ తల్లికి ఒక పుత్రుడు. ఇలాంటివి చాలా ఉన్నాయి మా దగ్గర. ఎందుకంటే మీకు ఒకటే చెప్పాలండి, చిన్న ఫ్యామిలీలో ప్రేమలు అధికంగా ఉంటాయి. ఈ రోజుల్లో డబ్బు మీద ఉన్న ప్రేమ మనుషుల మీద లేదండి. ఎంత ప్రేమ ఉంటే మా అన్నయ్య వదిన ఇట్లా ఫోటోలు దిగుతారు చెప్పండి మీరు.
అంత ప్రేమ ఉందన్నమాట.
ఒకటి ప్రేమ ఎక్కడైనా ఉండొచ్చండి, అందరి మధ్యలో దొరికేది కాదు. తాగే దగ్గర, తినే దగ్గర ఆ ప్రేమలు కావండి. నమ్మకమైన ప్రేమ, బంధానికి బంధానికి మధ్య, మనిషికి మనిషికి మధ్య ఉండే ప్రేమనే వీళ్ళు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి ఫోటోలు దొరకవండి.
దిగడం ఫోటోగ్రాఫర్ కూడా చాలా గ్రేట్ అనుకుంటా.
ఈ పెళ్లి జరిగేటప్పుడు నాకు కన్నీళ్ళు వచ్చాయండి. ఎందుకంటే ఆనంద బాష్పాలు అంటారు కదా, అవి
ఎందుకు ఎందుకు తమ్ముడు? అవుతున్నందుక,
చాలా వచ్చింది. ఎందుకంటే అది అంతే అండి, ఆ లగ్గ వచ్చిందండి.
లగ్గం అవుతున్నందుక, లగ్గం అవుతున్నందుక.
ఎందుకంటే
అదేమో లగ్గం ఫోటో, లగ్గం ఫోటో మేను.
hi friends everyone, hi one
మళ్ళా మళ్ళనా
my brother, my aunty. ఇలా చూడండి ఎట్లా ఉన్నారు, కారణ జన్ములండి వాళ్ళు. చూడండి ఎంత మందినైనా ఎదుర్కొనే శక్తి వాళ్ళలో ఉంది. ఏం చెప్పాము, ఎంత చెప్పినా తక్కువేనండి వీళ్ళ గురించి.
చెప్పు, ఏదో ఒకటి ఉంటుంది. ఆనంద బాష్పాలు ఎందుకు వచ్చినాయి చెప్పు. బాష్పాలు
మా అన్నయ్య అప్పట్లో మగధీరండి, ఇప్పుడు మిత్ర మిత్ర వింద కదా, మిత్ర పింద అండి, పిందే టమాటా.
రామ్ చరణ్
ఈ మిత్ర పింద కోసం ఈ రామ్ చరణ్ చేసిన త్యాగాలు అంతా ఇంత కాదండి. శత్రువుల్ని 100 మంది కాదండి, 1000 మంది చంపొచ్చు.
నువ్వేంటిదా అందులో నువ్వే నీ పాత్ర ఏంది? అది శ్రీహరి గారిది ఉంటుంది చూడు.
లేలా
ఒక్కరు కాదురా, 100 మందిని ఒక్కటేసారి రమ్మను.
నేను అలాంటి వాడినేనండి. మధ్యలో ఉండి హెల్ప్ చేశా, చాలా చేశా. కానీ వీళ్ళ మధ్యలో మనం చాలా తక్కువ అండి. ఒక్కొక్కరి కాదు 1000 మంది వచ్చారు.
అక్షంతలేసానుక
జై బాలయ్య. పిల్లలు ముత్యాలు.
మరి సజ్జ మీద ఎందుకు పెట్టినావు? ఎదురుగా పెట్టాలి కదా.
ఏమో అవి కొట్టియాలి మూలలు.
మొలలు కొట్టియలేరట, అందుకే ఎక్కలు.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నా ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe Vinoda YouTube channel. Okay, don't miss it, forget.
నువ్వు ఛానల్ పెట్టుకోకటి మస్తు పని చేస్తావు.
కానీ తిష్టలు ఉండాలి,
మళ్ళీ కూలర్ పెట్టుకోవాలి,
పైసలు ఇచ్చి కూలోని పెట్టుకోవాలి.
రోజు 500 ఇవ్వాలి. తిండి బిర్యానీ.
ఇంక జరసేపు ఎంటర్టైన్మెంట్ చేయరా పోదు. ఏం పని చేస్తావు నువ్వు?
అరే వెళ్తారా? ఈ డ్రెస్ షర్ట్ ఇప్పించింది మా వినోద్ అక్క, ప్యాంటు మాత్రం మా బావ ఇప్పించిండు. ఎందుకు నా కింద లేకపోతే బాగుండదు అట్లా అని.
షర్ట్ మా అక్క నేర్పించిన ఫ్రెండ్, మంచి ఇవి మంచి సెకండ్ స్కిన్ అని షోరూమ్ ఉంది, బాగుంటాయి అందులో.
బిస్కెట్లు వేస్తుండండి.
మా అక్క షర్టు దసరాకి ఇప్పించింది. మా బావ ప్యాంట్ ఇప్పించేసిండు. బెల్ట్ మా బ్రో ఇప్పించాడు.
బ్రో ఏం చేస్తుండు? తానం చేస్తుండు.
బాత్రూంలో చుచ్చులు ఏం చేస్తున్నారు? పుత్రో పుత్రేత్ర పుత్ర పుత్రత్ర
వీళ్ళిద్దరు పరిచయం చేయి. ఇప్పుడే తాను జలకళలు ఆడిండు.
హాయ్ ఫ్రెండ్స్, ఇతను మా బ్రో అంటే మా అన్నయ్య, నా దైవం.
ఆయన ఏమి ఇప్పియలేడా?
బెల్ట్ ఇప్పించాను.
లేజరా? లేజర్ ఏదో అంటారుగా.
ఏమో పిల్లని వాడితే కానీ తెలియదు.
ఇడ్లీ పెట్టిండు తినమని కానీ తినలేను. ఇంటికి వద్దామని అప్పటిదప్పట్ల తయారైనా. ఇందాక మాట్లాడిన తమ్మినెంబడే పోతున్నా, పట్నం పోతున్నట్టు. నడిమిట్ల దింపేసేయమంటే దింపేస్తారా అక్క అన్నాడు. తమ్ముడు ఉన్నాడు కదా అని అప్పటిదప్పట్ల తయారైనా, లేకుంటే పగటిలు వద్దాం అనుకున్నా. అన్నం కూడా తినేసిన, టమాటా తొక్కు చేసింది మా మర్దలు.
పోతున్నా మా తమ్మి నెంబడి, ఆయన డ్యూటీకి పోతాడంటే నేను పోతున్నా, ఇక వెళ్తున్నా. రైట్.
ఆ బెల్ట్కి అన్ని పెట్టు. మా అమ్మ ఇంటికి పోతున్నా, అల్లం ఎల్లిగడ్డ తీసుకోపోతున్నా,
అల్బెల్గడ్డ తీసుకోవద్దు, ఇంకా
అల్లం ఎల్లిగడ్డ తీసుకోపోతున్నా, ఉల్లిగడ్డలు తీసుకోపోతున్నా. మా నాయన ఇచ్చిండు. ఇక ఫ్రెండ్స్ మా నాయన చూడండి, దోతి కట్టుకుండు.
చూపించిన
రైట్ పో బిడ్డ పో అంటుండు. 10 రూపాయలు చేతిలో పెట్టిండు. 10 రూపాయలు కూడా మమ్మీకి చెప్పు, మమ్మీ సెండ్ ఆఫ్ ఇచ్చేసిన.
10 రూపాయల.
మమ్మీ బాయ్
బాగుందా ట్రైప్యాడ్?
బాగుంది మమ్మీ బాయ్.
ఇక బాను బాయ్.
నువ్వు కెమెరా కోసం తీస్తున్నావా లేకపోతే ప్రేమతో పిలుస్తున్నావు?
ఎక్కడ స్టాండ్ ఎత్తుకొచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్, అక్క వెళ్ళిపోతుంది.
బాయ్ బాయ్.
అక్క మనిషికి 100 రూపాయలు ఇచ్చిపోతుంది. ఇలాంటి ప్రేమలు మా మధ్యతరగతికి సాయి.
ఇచ్చిన బిస్కెట్ తెచ్చుకోమని.
ఫ్రెండ్స్
నిన్ననే ఖర్చు అయిపోయినాయి బాగా.
మా అక్క చాలా పీసిది ఫ్రెండ్స్, ఇయ్యదు ఫ్రెండ్స్.
హనుమంత ఏడున్నారా? తింటున్నావా? సరే మరి బాయ్.
ఇప్పటిదాకా చేసిందంతా కామెడీ కోసమే, కేవలం వినోదం లాగా. ఇంకా అప్పటిదప్పట్లా చేసిన తమ్ముళ్ళతోని చాలా మంది వీడియో తీస్తున్నంటే చాలు చాలా సపోర్ట్ చేస్తారు. మంచిగా చూపి అక్క అని కూడా చెప్తారు. కార్ తీసుకొస్తుండు పోదామని. ఊళ్ళకేంచి పోవాలంటే బస్సులు ఆటోలు దొరకడు జర కష్టమే, అందుకే పోతున్నా ఎంబడి. మా తమ్మినికి దోస్తు. వీడియో చూసిన వాళ్ళందరూ నవ్విర్రని నేను అనుకుంటా. టీవీలలో ప్రోగ్రాంలు అవుతుంటే మొదలై రాసి చూపిస్తా చూడండి, కేవలం కల్పితం కోసమే అట్లా చేసినామన్నట్టు.
Hi friends, this my own car. This finance లో ఉంది. This finance Maruti Suzuki ASR Motors Tirumalagiri. Okay, don't miss it.
దా ఎక్కి.
ఏందాక నన్ను తొలుకోయేది?
సుచిత్ర.
సుచిత్ర దింపేశాడేమో.
ఆడనే ఉండు మన ఆయన. డోరే why.
సరే నాయనా, సరే నేను పోతున్నా. సరే సరే బాయ్. సరే.
అమ్మ వాళ్ళు ఏమంటారు అంటే ఇంటికి కొంగనే ఫోన్ చేసుడు యాదమరవక అంటుండ్రు. పోతుంటే ఒక ఆమెనే ఉన్నా కదా అట్లా చెప్తారు ఎప్పుడైనా.
గ్రామ పంచాయతీ మా ఊరిదంతా. ఎట్లా మేడ్చల్కి పోతామా? నన్ను మేడ్చల్లే దింపే.
కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ Vinny memories and వ్లాగ్ని subscribe చేసుకోండి. గట్లనే లైక్ కొట్టుడు యాద మరవకుండ్రి, మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
అక్క బాయ్, జాగ్రత్త, పోయిన తర్వాత ఫోన్ చేయి.
బాయ్ బాయ్, పోతున్నా.
నువ్వు జాగ్రత్త, బ్యాగ్ జాగ్రత్త, ఓకేనా? పోయిన గోల్డ్ జాగ్రత్త, ఓకేనా? పోయిన తర్వాత ఫోన్ చేయి నాకు, ఓకే?
సరే సరే బాయ్ బాయ్ చిన్న.
ఇక్కడనేనంట జాబు దింపేసిండు. పట్నంలోకి వచ్చినామంటే బస్సులు దొరకకుండా అయితే ఉండవు. ఎంబటే బస్సు కూడా వచ్చింది అఫ్జల్గంజ్. వస్తుంటే తొవ్వల సావు కూడా ఎదురయ్యింది. అంతిమ యాత్ర వాహనము ఇది ఎర్రగడ్డ దగ్గర. పోతుంటే తొవ్వల సావు ఎదురైతే మంచిదంటారు కదా పెద్దవాళ్ళు. గోడ మీద బొమ్మ అయితే బాగుంది బోనం ఎత్తుకున్నట్టు. ఎర్రగడ్డ దగ్గర శ్మశాన వాటికి ఇక్కడనే ఉంది. బంగ్లాలైతే అగ్గిపెట్టెలు వేరిచినట్టే కట్టిర్రు. ఇయాల్టికి ఇది ఇంతే. ఇంకొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.